తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్షణః ఏష పదమన్వేష్టుం చారణాచరితే పథి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్రశిరో గ్రీవో గవాం పతిరివాబభౌ. అథ వైడూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు విచచార యథాసుఖం. ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృత్త ఇవ కేసరీ. నీలలోహితమాంజిష్టా పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైశ్చిత్రైః ధాతుభిः సమలంకృతం. కామరూపిభిరాభిష్టం అభిక్ష్ణం చ పరిచ్ఛదైః యక్షకిన్నరగంధర్వైః దేవకల్పైశ్చ పన్నగైః.
ఈ ఆరు శ్లోకాలు ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తతః రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పదం అన్వేష్టుం చారణ చరితే పథి అని ఆ వాక్యాన్ని ఒక్కొక్కటి మనం ఆ శ్లోకాన్ని విడదీస్తే తెలుస్తుంది. మనకు దీనిలో రావణ అన్న శబ్దంలో వకారము అమృత బీజాక్షరం, అది అజ్ఞాన దాహకత్వాన్ని కలుగజేస్తుంది. అంటే మీకు ఒక సమస్యకి పరిష్కారం దొరకకపోవడానికి కారణం ఏమిటి అంటే నీ సంచిత పాపం. అదే అజ్ఞాన రూపంలో నీవు అంతా వెతుకుతుంటావు. మీ అమ్మాయికి వివాహం కావాలంటే పెళ్లి కొడుకు కోసం అంతా వెతుకుతుంటావు. అప్పుడు ఏమంటారంటే సకల కార్య సిద్ధి కోసం సుందరకాండ పారాయణం చేయండి. సుందరకాండ పారాయణ చేసిన తర్వాత ఏం తెలుస్తుందంటే మీ వీధిలోనే చివరిలోనే ఒక పిల్లవాడు ఉంటాడు, ఆయన గురించి ఇంతవరకు మీరు అసలు పట్టించుకోరు. తెలుస్తుంది వెళ్ళి వెంటనే అమ్మాయి వివాహం నిశ్చయం అవుతుంది. ఒక ఉదాహరణ చెప్తున్నాను. అలా అజ్ఞాన దాహకత్వము అంటే అప్పటిదాకా ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటి చీకటి సుందరకాండ పారాయణ ద్వారా కలుగుతుంది. ఎందుకంటే ఈ పారాయణ చేయటం వల్ల వాల్మీకి ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రానికి ఇరవై నాలుగు వేల శ్లోకాల ramayana ఆన్ని అందజేశాడు. దానిలో సుందరకాండ ప్రారంభంలో మనకు ఈ శ్లోకంలో ravana అన్న శబ్దంలోని వకారం అనే అమృత బీజాక్షరం పారాయణ చేయటం వల్ల అజ్ఞాన దాహకత్వం జరిగి ఆ అక్షరానికి అధిపతి అయిన భర్గుడి కారణంగా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇక ఈ శ్లోక అర్థం చూద్దాం. ఏమంటే ఆ బీజాక్షరం అదంతా మాకేం తెలీదు, అసలు దీన్ని అధ్యయనం చేయటం వల్ల ఈ శ్లోకం యొక్క అంతరార్థం ఏంటని మనం పరిశీలిస్తే, అప్పుడు రావణుని చేత అపహరింపబడిన సీత యొక్క మార్గమును అన్వేషించుటకై శత్రుకర్షణుడైన హనుమంతుడు ఆకాశగమనం అనేటువంటి దివ్య శక్తి కలిగిన చారణులు మార్గంలో తాను తన పయనాన్ని ప్రారంభించాడు అని దీని అర్థం. ఇప్పుడు రావణుని చేత అపహరింపబడిన సీత అంటే ఎవరు? మనలో ఉన్నటువంటి అజ్ఞానం. మనకందరికీ అన్నీ తెలుసండి, కానీ ఎందుకు తెల్లవారుజామునని సూర్యోదయానికి ముందరే లేవాలి అందరికీ తెలిసింది, కానీ ఎందుకు లేవటల్లా? రావణుని చేత ఆ జ్ఞాపకం హరింపబడింది. ఆ సీతమ్మ రావణుడి చేత అపహరింపబడిందంటే తెలిసినటువంటి ఆచరించదగినటువంటి ఆ జ్ఞానాన్ని మీలో ఉన్న ఆసురి శక్తి అపహరించేసింది. హై ఏం చేస్తారు పడుకో, ఇంకా సేపు బయట వర్షం పడుతుంది కదా, ఎవరు అడుగు వచ్చారు నిన్ను లేవకపోతే అని నీ మైండే నీకు చెప్తుంటుంది, నీ ఆలోచన నీకు చెప్తుంది. అదే రావణుడు అంటే. అసుర అన్న శబ్దానికి అర్థం ఏంటి అంటే అసుషు రమంతి ఇది అసుర. ఇరవై నాలుగు గంటలు కామోపభోగంలో మునిగి తేలాడేటువంటి ఆలోచన కలగటమే ఆసురి తత్వం. ఇప్పుడు నీలో ఉన్న ఆ చైతన్యాన్ని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు, ఆసుర శక్తి ఎత్తుకెళ్ళిపోయాడు. ఏం చేయాలి ఇప్పుడు? నువ్వు దాన్ని తిరిగి పట్టుకోవాలి, ఆ సీతమ్మ యొక్క మార్గాన్ని పట్టుకోవాలి. మార్గాన్ని పట్టుకోవాలంటే ఏం చేయాలి? శత్రుకర్షణ అంటే అర్థము శత్రువులను పీడించేటువంటి లక్షణం కలిగిన వాడు. మనలో ఆరుగురు శత్రువులు ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఆ షడ్దోష పురుషేణేహ హాతవ్య భూతిమిచ్చత నిద్ర తంద్ర భయం క్రోధం ఆలస్యం దేహ సూత్రత. అంటే నీ మొట్టమొదటి దోషము నిద్ర. అందుకే అర్జునుడిని ఏమంటారు? గుణాకేశుడు అంటారు. గుణాకము అంటే నిద్ర. కృష్ణుడిని ఏమంటారు? హృషీకేశుడు అంటారు. హృషీకముడు అంటే ఇంద్రియములు. ఇంద్రియములకు అధిపతి కృష్ణుడు. నిద్రను జయించిన వాడు ఆ ఇంద్రియాధిపతి యొక్క చూపబడిన మార్గంలో సంచరించగలుగుతాడు. కనుక ఈయన శత్రుకర్షణుడు అని హనుమంతుడు ఎందుకన్నారు అంటే, సీత మార్గానికి సీతను రావణాసురుడు ఎత్తుకుపోయబడినటువంటి ఆ పరిస్థితిని గమనించి సీతమ్మ జాడ తెలుసుకుందాము అని ఈయన నిశ్చయించుకున్నాడు. అంటే నువ్వు కూడా నీలో ఉన్నటువంటి ఆసురీ లక్షణాలను పోగొట్టుకోవాలి అంటే శత్రుకర్షణుడు కావాలి. ఎక్కడైతే నిద్ర ఉంటుందో అక్కడ బద్ధకం ఉంటుంది, ఎక్కడైతే నిద్ర తంద్ర ఉంటుందో అక్కడ భయం కలుగుతుంది. నిద్ర తంద్ర భయం ఉంటే ఆలస్యం, కోపం వస్తుంది. ఆ కోపము ఆలస్యము, ఆలస్యం కారణంగా ఆ పనిని మరునాటికి పోస్ట్ పోన్ చేయటం జరుగుతుంది. కనుక మొట్టమొదటి దేన్ని జయించాలి? నిద్రను జయిస్తే అన్నింటినీ జయించినట్టే. కాబట్టి హనుమంతుడిలాగా నువ్వు గనక నీలో దోషాలను పోగొట్టుకోగలిగితే నువ్వు నీలోని చైతన్యాన్ని గుర్తించడానికి సంసిద్ధుడవు కాగలుగుతావు. బాగుంది, నాకు ఆరు దోషాలు పోయినాయి, తెల్లవారుజామునే లేస్తున్నాను, బద్ధకాన్ని వదిలేశాను, భయం పోయింది, కోపం రావటం లేదు, ఆలస్యం కావటం లేదు, సమయానికి అన్ని పనులు చేయగలుగుతున్నాను, బాగుంది. కానీ వెళ్ళే మార్గము నీకు ఎవరు చెప్తారు, ఎలా తెలుస్తుంది అంటే చారణాచరితే పథి. అంతకుముందు ఆ మార్గంలో ప్రయాణించిన దివ్య పురుషులు ఎవరైతే ఉంటారో, అంతకుముందు సాధన చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మార్గాన్ని ఎంచుకోవాలి. కాబట్టి మొట్టమొదటి శ్లోకంలో ఏం చెప్తున్నాడు అంటే, నీవు అనుకున్న కార్యక్రమాన్ని నువ్వు సాధించలేకపోవడానికి కారణము నీలో ఉన్న ఆసురీ శక్తులు. వాటిని జయించిన తరువాత పెద్దల ఆశీర్వాదంతో వాళ్ళు నడిచిన మార్గంలో నువ్వు నడవగలిగినట్టయితే నీకు అనుకున్న కార్యక్రమం సిద్ధిస్తుంది. అందుకే సుందరకాండ చదివితే సకల కార్యసిద్ధి ఎందుకు కలుగుతుంది అంటే, ఈ విధమైన ఆలోచన దృక్పథం నీలో పెంపొందుతుంది. నువ్వు ఏ పని సాధించాలన్నా రెండు ఉండాలండి. ఒకటి faith, faith, faith in yourself. నీ మీద నీకు విశ్వాసం ఉండాలి, నేను చెయ్యగలను. సుందరకాండలోని అన్ని శ్లోకాలను కంఠస్థం నేను చెయ్యగలను. తర్వాత faith, faith, faith in God. నువ్వు అనుకోగానే సరిపోదు, దైవ కృప నీకు ఉండాలి. సుందరకాండ పారాయణ చేయడం వల్ల జరిగేది ఏమిటి అంటే, మొదటిది నీ ఆత్మవిశ్వాసం నీలో పెంపొందుతుంది, రెండవది భగవత్ అనుగ్రహం కలుగుతుంది. దానిలో ఉన్న బీజాక్షరములను పారాయణం చేయడం వలన కలిగిన విస్ఫోటనం. బీజాక్షరాన్ని మనం పారాయణ చేయడం వల్ల ఏమో జరుగుతుందంటే ఆ బీజాక్షరాల విస్ఫోటనం జరుగుతుంది. జరిగినప్పుడు శక్తి ఆవిష్కరింపబడుతుంది. కాబట్టి మొట్టమొదటి శ్లోకంలో ఏ విధంగా సాధన చేయాలి అనే క్రమాన్ని వివరిస్తున్నాడు. రెండవ శ్లోకంలో దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభౌ అంటున్నాడు. దుష్కరం ఎవరి చేత సాధ్యం కాదు. వంద యోజనాల సముద్రాన్ని దాటడం అంటే సాధ్యమైన పని కాదు.
ప్రతిద్వంద్వం, అది కూడా ఎలా ఎదురు లేకుండా ముందరికి సాగిపోవాలి. చికీర్షన్ చేయాలి కర్మ ఆ పని వానర హనుమంతుడు. దుష్కరమైన కార్యక్రమాన్ని చేయాలని సంకల్పించుకున్న హనుమంతుడు ఏం చేశాడు? సముదగ్ర శిరో గ్రీవో, నడుముని నిఠారుగా పెట్టి తలను ఎత్తి కార్యక్రమం చేయడం ప్రారంభించాడు. ఎక్కడైనా మీరు వినడానికి కూర్చున్నా, ఏ పని చేయదలుచుకున్నా ఎలా కూర్చోవాలి? సమంపాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ నా అవలోకయన్, భగవద్గీత చెబుతుంది. కాబట్టి ఆయన కూడా తల ఎత్తుకుని ఎలా బతకాలో, తల ఎత్తుకుని ఎలా ఉండాలో నేర్పించాడు. మనకు చిన్నతనంలో తల్లి అన్నం తినిపించేటప్పుడు సంకనేసుకొని ఆకాశంలో ఉన్న చంద్రుని చూపించి చందమామ రావే జాబిల్లి రావే అని చిన్నతనం నుంచి చెప్తుండేదండి. అందుకని మనకి ఏమలవాటైంది? తల ఎత్తుకొని చంద్రుడిని చూడటం అలవాటైంది. ఇప్పుడు మీరు పిల్లలకు అన్నం ఎలా పెడుతున్నారు? కింద ట్యాప్ పెట్టి తల దించుకొని అన్నం తినే ఏర్పాటు చేస్తున్నారు. అందుకని పిల్లలకి ఏమవుతుంది? చదువు వస్తే వస్తుంది కానీ సంస్కారం కలగటం. కానీ హనుమంతుడు ఏం చేశాడు? ఒక వృషభంలాగా, ఆబోతులాగా. ఎందుకు వృషభంతో పోల్చాడు ఇక్కడ? వృషభం అనేది ధర్మానికి చిహ్నము. నువ్వు ఏ కార్యక్రమం చేయాలన్నా రాముడు శివభక్తుడేనండి, రావణాసురుడు శివభక్తుడే. జటాటవీకలజ్జల ప్రవాహభావిత స్థలే గలేవలంబ్యలంబిత, ఈ స్తోత్రాన్ని రాసింది రావణాసురుడే. మరి యుద్ధంలో రాముడు గెలిచి రావణాసురుడు ఎందుకు ఓడాడు? రాముడిది ధర్మము, రావణాసురుడిది అధర్మం. సో నువ్వు ఒక కార్యక్రమం చేయాలని సంకల్పించుకున్నప్పుడు అది ధర్మబద్ధమైనదా అధర్మము హేతువా ఆలోచించుకొని ప్రారంభించు. చూడండి, ప్రతి శ్లోకంలో నీ కార్యక్రమాన్ని నువ్వు ఎలా నెరవేర్చాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అథ వైడూర్యవర్ణేషు శార్దూలేషు మహాబలః ధీర సలిల కల్పేషు విచచార యథాసుఖం. ఎప్పుడైతే అలా అనుకున్నాడో అక్కడ ఆయన పచ్చిక బయళ్ళ మీద అటు ఇటు తిరగటం మొదలుపెట్టాడు. ఆ పచ్చిక బయలు ఎలా ఉన్నాయి అంటే నీటిలాగా ఉన్నాయి. సలిల కల్పేషు అందమైనటువంటి పచ్చని పచ్చిక బయళ్ళ మీద నువ్వు సంచరించడం వలన ప్రకృతి నీకు సహకరించే అవకాశం ఉంటుంది. ప్రకృతిని విధ్వంసం చేస్తూ కార్యక్రమం చేస్తున్నావా, ప్రకృతితో సహజీవనం చేస్తూ కార్యక్రమం చేస్తున్నావా? వీటన్నిటికీ చాలా వివరణ ఉంది, కానీ ఇవన్నీ మీకు ఇంతకుముందు నేను వివరించాను కాబట్టి చాలా సూక్ష్మంగా చెప్పుకుంటూ కథలోకి వెళ్తాను. ద్విజాన్ మిత్రాశయం ధీమాన్ ఉరసాం పాదపాన్ హరన్ మృగాంశ సుబహూర్నిఘ్రన్ ప్రవృత్త ఇవ కేసరి. ఇది చాలా చాలా ముఖ్యమైన కంఠస్థం చేయాల్సిన శ్లోకం, పిల్లలందరికీ నేర్పించాలి. ఎందుకంటే ఏ పనైనా చేయాలి అన్నప్పుడు ఐదున్నరకు ఇక్కడ ఇవాళ మనం కూర్చొని సుందరకాండ నేర్చుకుందాం అనుకోండి.
అదే టైంలో ఐదున్నరకు మీకు ఫోన్ కాల్ వచ్చింది, అర్జెంటుగా వచ్చేస్తే మనం అందరం కలిసి సినిమాకి వెళ్దాము కబుర్లు చెప్పుకున్నారు అన్నారు. ఇప్పుడు మీకు అటు వెళ్ళాలని ఉంది, ఇక్కడికి రావాలని ఉంది. ఎప్పుడు మీరు ఇక్కడికి రాగలుగుతారు అంటే రెండు ఆలోచనలను పక్కకు పెట్టి వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ గురునందన, నిశ్చయాత్మకమైన బుద్ధి ఒక్కటే ఉన్నప్పుడు మాత్రమే ఆ కార్యక్రమాన్ని చేయగలుగుతారు కదా. అలానే హనుమంతుడు కూడా ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్, ధీమాన్ అనే శబ్దాన్ని ఉపయోగించాడు ఇక్కడ హనుమంతుడు. ధీమాన్ అంటే బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? రెండు ఆలోచనలు, ద్విజ అంటే రెండు జన్మలు, పక్షికి ద్విజ అని పేరు, బ్రాహ్మడికి ద్విజ అని పేరు. ఎందుకు రెండు జన్మలు ఉంటాయి, గుడ్డుగా పక్షిగా. అలా మీలో కూడా ఏ పని చేద్దామన్న ఆలోచన కలిగినా రెండు ఆలోచనలు వస్తాయి, చెయ్యాలా వద్దా, సంకల్ప వికల్పాత్మకమైనది మనస్సు. కాబట్టి ఈయనేం చేశాడు? ఆ చెట్ల మీద ఉన్న ఆ పక్షులన్నింటినీ ఎగరగొట్టి భయపెట్టాడు. నథింగ్ డూయింగ్, ఖచ్చితంగా ఐదున్నరకు సుందరకాండ పారాయణ చేయవలసినదే, ఇంకా ఏది వచ్చినా, వర్షం వచ్చినా కుంభవృష్టి కలిసినా సరే చెయ్యాలి తప్పదు అని ఎప్పుడైతే నిర్ణయించుకున్నావు అప్పుడు ఇంకా రెండో థాట్ రాదు. అందుకే పక్షులను చెట్టు మీద నుంచి ఎగరగొట్టాడు అంటే మీరు ఏ కార్యక్రమం చేయాలని సంకల్పించుకున్నా ఇంకొక థాట్ దగ్గరికి రానివ్వద్దు, ఆ టైంకి అది చేసి తీరాల్సింది అనుకున్నారు. బాగానే ఉంది మీరు అనుకున్నారండి, కానీ భగవంతుడు కూడా అనుకోవాలి. ఉరస పాదపాన్ హరన్, ఉరస అంటే వక్షస్థలం, పాదపము అంటే చెట్టు. చెట్టు కొమ్మలన్నింటినీ తన వక్షస్థలంతో విరగొట్టాడు. చెట్టు కొమ్మలు ఎందుకు విరగొడుతున్నాడు? చెట్టు కొమ్మలు అంటే అర్థం ఏమిటంటే శ్రేయాంసి బహు విఘ్నాన్ని అని చెబుతుంది శాస్త్రం. అంటే ఒక మంచి పని చేద్దాం అనుకున్నప్పుడు అనేకమైన విఘ్నాలు వస్తాయి. మనకు కూడా వర్షం పడ్డది, మైక్ సరిగ్గా టైంకి రాలేదు, మనం రాలేదు వెళ్ళిపోదాం అనుకున్నామా, లేదు ఎట్టి పరిస్థితుల్లో అయినా తెలుసుకుందాం అనుకున్నామా, ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇవాళ చదివి తీరాల్సిందే అనుకున్నాం. కాబట్టి ఆత్మవిశ్వాసాలతో విఘ్నాలు అనే చెట్టు కొమ్మలన్నింటి విరగొడుతున్నది. ఇదంతా బాగానే ఉంది. మృగాంశ సుబహూన్ యజ్ఞ, అనేకమైనటువంటి క్రూర మృగులను ఆయన సంహరించాడు. క్రూర మృగాలంటే మనం ఎంత గొప్పవాళ్ళమైనా మనలో కూడా కొన్ని దుర్గుణాలు ఉంటాయి. డాక్టర్ జి కేశవరావు బలిరామ్ హెడ్గేవారిని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ స్థాపించిన మహానుభావుడు. ఆయన ముక్కోపి తీన కోపం వచ్చేది కాదు. ఎప్పుడైతే హిందూ జాతినంతా ఐక్యం చేయాలన్న సంకల్పం ఆయన కలిగిందో అందరినీ ఇలా మనం అంతా కలిసి రోజు కూడుతూ ఆడదాం పాడదాం, దేశం గురించి ఆలోచిద్దాం అంటే ఒక రోజు వచ్చేవాడు, రెండో రోజు వచ్చేవాడు, మూడో రోజు ఆయన మీద కోపంతో అరిచేవాడు. ఇప్పుడు వాడు కోపంతో అరిచాడని ఈయన కూడా అరిస్తే వాడు రేపటి నుంచి రాడు కదా. ఎందుకని వాళ్ళు ఎంత కోపంగా అరిచినా శాంతంగా మాట్లాడటం వాడు చేసుకున్నాడు. ముఖం మీద ఉమ్మినా సరే మర్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తాము మళ్ళీ రేపు ఆడుకుందాం మనం అని అడగటం మొదలుపెట్టాడు. ఎందుకు? ఉన్నతమైన లక్ష్యం నీదైనప్పుడు ఈ కోపతాపములనేటువంటి మృగములను నువ్వు వధించినప్పుడు మాత్రమే ప్రబుద్ధ ఇవ కేసరి, నువ్వు సింహంలాగా వృద్ధి చెందుతావు. సింహం అని ఎందుకన్నాడు? సింహం అని ఎందుకన్నాడు? సింహము ఎవరి వాహనం? అమ్మవారి వాహనం. అమ్మవారికి వాహనం. అమ్మవారు ఎందుకని ఉద్భవించింది, అవతరించింది? రాక్షస సంహారం చేయటానికి, ధర్మ సంస్థాపన కోసం అవతరించింది. అలా నీది కూడా ధర్మానికి నీ జీవితము వాహనము కావలే, అప్పుడే నీకు వృద్ధి ఉంటుంది. ఎన్ని మంచి లక్షణాలు. దొంగతనం చేద్దాం అనుకున్నవాడు కూడా ఇంకొక ఆలోచన లేకుండా వచ్చే ఆటంకాలను ఎదుర్కొంటూ వాడు అక్కడికి వెళ్తాడు. కానీ అది పంచమహాపాతకాల్లో ఒకటి. కాబట్టి దానివల్ల నువ్వు సింహంలాగా వృద్ధి చెందవు, నీకు ప్రేరు ప్రఖ్యాతులు రావు. నువ్వు ధర్మబద్ధమైన జీవనం కోసం నీ ప్రయత్నం చేస్తే మాత్రమే సింహంలాగా వృద్ధి చెందుతావు అన్న విషయాన్ని ఈ నాలుగో శ్లోకంలో మనకు తెలియజేయడం జరిగింది. తర్వాత నీలలోహిత మానిష్ఠ పత్రవర్ణై సీతాసితై స్వభావ విహితై చిత్రై ధాతుభిః సమలంకృతం కామరూప విరాభిష్టం అభీష్టం సపరిచ్ఛదై యక్షకిన్నర గంధర్వై దేవకల్పైశ్చ పన్నగై. ఇక ఆయన మహేంద్ర పర్వతం నుంచి ఎగరదామన్న ఆలోచనలో ఉన్నాడు కదా. ఆ మహేంద్ర పర్వతంలో ఏమేమి ఉన్నాయంటే నీల లోహిత మానిష్ఠ పత్రవర్ణై సీతాసితై, నీలపు వర్ణంలో, పసుపు వర్ణంలో, ఆకుపచ్చ వర్ణంలో, ఎరుపు వర్ణంలో, తెల్లటి నల్లటి వర్ణంలో ఉన్న అనేకమైన ధాతువులు ఆ మహేంద్ర పర్వతంలో ఉన్నాయి. ఇప్పుడు ఆ మహేంద్ర పర్వతం అంటే ఏంటి? మన శరీరమేనండి. మన శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం కదా. ఇది మనకు సహకరించినప్పుడు మాత్రమే ఏదైనా పని చేయగలుగుతాం. ఒక గంట సేపు మాట్లాడాలి, గంటన్నర సేపు మాట్లాడాలి. మాట్లాడాలంటే బుద్ధి శరీరం రెండు సహకరించాలి. చెప్పగలిగిన కూర్చోలేకపోతే, మాట్లాడలేకపోతే చెప్పలేదు. అలానే వినాలన్నా అంతే, కూర్చోవాలి కదా. వినటానికి బుద్ధిని అక్కడ కేంద్రీకరించాలి కదా, ఏకాగ్రత ఉండాలి కదా. కాబట్టి ఇవన్నీ నీలోనే ఉన్నాయి. వాటికి ఏ లక్షణాలు ఉన్నాయి? కామరూప విరామిష్టై అభీష్టం సపరిచ్ఛదై యక్షకిన్నెర గంధర్వై దేవకల్పైశ్చ పన్నగై. యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, నాగులు వీళ్ళంతా ఆ కొండ మీద ఉన్నారు. వాళ్ళకి కామరూపాన్ని ధరించి ఇష్టమైన ఆకారాన్ని ధరించేటువంటి శక్తి కూడా ఉన్నది. అలానే నీ కూడా నువ్వు కోరిన ఆకారాన్ని నువ్వు ఎప్పుడు ధరించగలుగుతావు?
ఉపన్యాసం చెప్పాలంటే దోతేసుకోవాలి, షటిల్ ఆడాలంటే ట్రాక్ వేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలంటే ప్యాంట్ షర్ట్ వేసుకుని టక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని రూపాయలంటే నువ్వు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఆ విద్యనంతా అవలంబించావు, అభ్యసించావు కాబట్టి ఆఫీసులో జాబ్ చేయగలిగావు. షటిల్ షటిల్ ఆడటం వచ్చు కాబట్టి ట్రాక్ వేసుకోగలిగావు, ఉపన్యాసం చెప్పగలిగిన సామర్థ్యం ఉంది కాబట్టి ధోతి కట్టుకోగలిగావు. ఇవన్నీ నీకు కావాలి అంటే నీలో ఉన్న ఆ ధాతువులన్నింటినీ నువ్వు సక్రమంగా వినియోగించుకొని పై లక్షణాలన్నీ నీలో ఉన్నట్టయితే నువ్వు అనుకున్న కార్యక్రమాన్ని నువ్వు సాధించగలవు అని సకల కార్యసిద్ధి సుందరకాండ పారాయణం వల్ల ఎలా వస్తుందో ఒక్కొక్క శ్లోకంలో వివరించుకుంటూ మొదటి sarga అనేది చాలా అద్భుతమైనటువంటి sarga అండి. రెండు వందల పన్నెండు శ్లోకాలు ఉంటాయి. ఎందుకు మొదటి సర్గలో ఇన్ని శ్లోకాలు పెట్టాడు చాలా తెలుసా మీకు? వాల్మీకి ఎంత మహాజ్ఞాని వైజ్ఞానికుడు అంటే, నువ్వు ఒక కార్యక్రమం చేయాలని ప్రారంభించావు, అవి మొత్తం ప్రతి వారం రావాలని మీరు నిశ్చయించుకున్నాను, వచ్చే వారం ఇంతమంది ఉన్నారని గ్యారెంటీ ఉంటుందా మీకు? ఉంటే మంచిదే. అంటే ప్రారంభంలో ఆరంభించరు నీచమానవులు. అసలు నీచులట అసలు ప్రారంభించరట, మధ్యములట ప్రారంభించి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తారు. ఉత్తములు మాత్రమే అయ్యేదాకా నిరీక్షిస్తారు, కష్టపడతారు. మనం ఉత్తములమా మధ్యములమా అధములమా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే రెండు వందల పన్నెండు శ్లోకాలున్న మొదటి sarga నువ్వు మొత్తం అధ్యయనం చేసిన తర్వాత నీకు మొత్తం సుందరకాండ అభ్యాసం చేసి తీరాలన్న సంకల్పం కలుగుతుంది. లేదంటే మధ్యలో వదిలేస్తారు, ఎవరు పడతాడు ఈ బాధ. అందుకని మొదటి సర్గలోనే రెండు వందల పన్నెండు శ్లోకాలు చెప్పి మొదటి sarga పారాయణ చేయటం వల్ల గురుదోషం పోతుంది. గురుగ్రహ దోషం ఉన్నవాళ్ళు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసినా పోతుంది, సుందరకాండలో రెండు వందల పన్నెండు శ్లోకాలు ప్రతినిత్యం పారాయణ చేయడం వల్ల కూడా గ్రహ దోషం పోతుంది అని చెప్తారు. కనుక ఇహాన్ని పరాన్ని రెండింటినీ అందించే అద్భుతమైన సుందరకాండలోని రహస్యాలు తెలుసుకుంటూ ఆ శ్లోకాలను కంఠస్థం చేస్తూ జీవితాన్ని అద్భుతంగా ముందరికి తీసుకెళ్లాలని నిశ్చయం చేసుకుంటాం. ఓం.